Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో యేసయ్య మాటలు వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య కృప పరిచర్య తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరు బాగున్నారు కదండి. ఈరోజు మరి లాస్ట్ రోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి ఈరోజు చివరి రోజు. అప్పుడే మరి పన్నెండు నెలలు చూస్తా చూస్తా ఉంటే గతించిపోయాయి కదండి. కళ్ళ ముందు నుండే దొల్లిపో దొల్లుకుంటూ వెళ్ళిపోయాయి కదా. ఎంత త్వరగా మరి సంవత్సరము ముగించబడతా ఉంది, నూతన సంవత్సరం రాబోతా ఉందండి. మరి మరి సంవత్సరాంతపు ఉపవాస ప్రార్థనలు రెండు రోజులు మందిరంలో జరిగాయి, చాలా చక్కగా జరిగాయండి. మరి దేవునికి మహిమకరంగా దేవుడే జరిగించారు. అందుని బట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ఈ రోజు కూడా మరి నైటు రాత్రి పది గంటలకు పాత కొత్త సంవత్సరపు ఆరాధన ఉందండి. మరి ఈ జవహర్ నగర్, అరుంధతి నగర్ పరిసర ప్రాంతంలో బిడ్డలందరినీ మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నామండి. అందరూ రండి, మరి సకాలానికి రండి. మరి అందరూ కలిసి మరి దేవుని సన్నిధిలో ఆయన చేసినటువంటి ఈ సంవత్సరము మరి దేవుడు చేసినటువంటి మేలులు తలస్తూ సాక్ష్యాలు వింటూ, అలాగే మరి ఆ దేవుని సన్నిధిలో ప్రార్థన పూర్వకంగా మనము ఆ యొక్క రాత్రి గడుపుదామండి. అలాగే మరి పన్నెండు తర్వాత బల్ల కూడా ఉంటుందండి. పరిశుద్ధ బల్లలో పాలు పంపులు పొందుకుందాం. మరి మరుసటి రోజు బుధవారం వస్తుంది, ఒకటో తారీఖు, అప్పుడు ఉండదండి ఆరాధన, నైట్ మాత్రమే ఉంటుంది. మరి దేవుడు నడిపించే సమయాన్ని కొలది మనము ఆ దేవుని సన్నిధిలో మరి గడుపుదామండి. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దూరం నుండి వచ్చిన వాళ్ళు కూడా మీకు వసతులు మరి కల్పించబడతాయి, తప్పకుండా రండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. సరే అండి, మంచిది. మరి ఈ యొక్క ఉదయకాల సమయానికి దేవుడు మనకిచ్చిన ఈ సంవత్సరానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి Daily Bread లో చివరి వాక్యం చదువుకుందామండి. యోవేలు ప్రవక్త రాసినటువంటి ప్రవచన గ్రంథం అండి, ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం నేను చదువుతానండి. యోవేలు ప్రవక్త రాసిన పుస్తకం ఒకటవ అధ్యాయము నాలుగు. గొంగళి పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేయుచున్నవి, మిడతలు విడిచిన దానిని పసరు పురుగులు తినివేయుచున్నవి, పసరు పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేయుచున్నవి. ఇక్కడ కొన్ని రకాల పురుగులు మనకు కనబడుతూ ఉన్నాయి కదండి. గొంగళి పురుగు, మిడతలు, అలాగే పసరు పురుగులు, చీడ పురుగులు, ఇవన్నీ కనబడుతున్నాయి. ఇవన్నీ దేనికి పడతాయండి? పంటకు పడతాయి కదండి, మొక్కలకు పడతాయి, పూల మొక్కలకు, పంటలకు, కాయగూరలకు అవి పడతాయి. ఈ చీడ పురుగులు పడితే పంట అసలు వస్తుందా అండి చేతికి? ఎంత మరి జ్యూస్ పీల్చినట్టుగా పీల్చేస్తూ ఉంటాయి. మందిరంలో మరి మరి కరివే కరివేపాకు చెట్టు కానీ మంచి మరి పండ్ల చెట్లు ఉన్నాయండి మందిరంలో. అలాగే పూల మొక్కలు కూడా ఉన్నాయి. అయితే వర్షాకాలం వచ్చిందంటే వాటికి మరి కొన్ని రకాల పురుగులు పట్టేస్తాయి. వాటిని చంపినప్పుడు వాటిలో నుండి రసము పచ్చటి రసము, మరి మొక్క ఏ కలర్లో ఉంటుందో, ఆకు ఏ కలర్ ఉంటుందో ఆ కలర్లో మరి ఆ యొక్క రసం వస్తూ ఉంటుంది. వాటిలో నుండి ఆ స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. కరివేపాకు కూడా పెద్ద పెద్ద పురుగులు పడతాయండి. మరి ఆ పురుగులకి మరి ఫెర్టిలైజర్ కొట్టినప్పుడు అవి కింద రాలిపోతూ ఉంటాయి. వాటి చంపినప్పుడు ఆ కరివేపాకు జ్యూస్ స్మెల్ వస్తూ ఉంటుంది. అంటే చూడండి, ఈ యొక్క చీడ పురుగులు ఒక పంటకు పడితే ఆ పంట అంతా నాశనం అయిపోతుంది. అసలు పంట చేతికి రావడమే మరి కష్టంగా మారుతుంది కదండి. అయితే ఇవి పంటకు పట్టే చీడ పురుగులు. మరి మన ఆత్మను అలాగే శరీరాన్ని పాడు చేసే కొన్ని చీడ పురుగులు కూడా, మరి చీడ పురుగు లాంటి కొన్ని స్వభావాలు కూడా మరి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడ్డాయి. అవన్నిటిని కూడా మరి తొలగించుకోవాలి తొలగించుకోవాలి. ఏంటి అవి? ఆ చీడ పురుగులు ఏంటి? మరి మన ఆత్మలో దేవుని వాక్యంలో ఎదగకుండా, ఆత్మలో అభివృద్ధి పొందకుండా మరి ఏంటి అడ్డుగా ఉన్నాయి అంటే కొన్ని రకాల మరి దురలవాట్లు మరి మనలో ఉన్నప్పుడు మరి దేవునిలో మనం ఎదగలేమండి. ఏంటి అవి చీడ పురుగులు మనం చూద్దామండి. మరి తిమోతికి రాస్తూ మరి పౌలు గారు మరి కొన్ని అక్కడ మరి చెబుతూ ఉంటాడు. తిమోతి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఒక మొదటి నుండి రెండు నుండి చదువుతానండి. నేను కొన్ని మాటలు చదువుకుంటూ వెళ్ళిపోతాను. ఏలే అనగా మనుషులు స్వార్థప్రియులు. ఎవరండి మనుషులు? స్వార్థప్రియులు. స్వార్థం, నేను బాగున్నా బాగుండాలి, నా కుటుంబం ఉంటే చాలే అని అనుకునేవారండి స్వార్థప్రియులు. స్వార్థం ఉన్న వాళ్ళు ఇతరులకు సహాయం చేయరు, స్వార్థప్రియులు. అలాగే ధనాపేక్ష కలిగిన వారు, ధనము ధనము ఎప్పుడు చూడు ఎప్పుడు చూడు ధనము, ధనాపేక్ష. చాలా మందికి ధనాపేక్ష ఉంటుంది. ధనాపేక్షను బట్టి మరి మందిరానికి ఎగ్గొట్టేవారు ఎంతమంది లేరండి. నేను ఒక వాట్సాప్లో ఒకటి మరి ఆ ఫ్లెక్సీ చూసానండి. ఏంటి ఆ ఫ్లెక్సీ అని అంటే, పెట్రోల్ బంక్ వారు క్రిస్టియన్స్ దేవుని నమ్ముకున్న బిడ్డలు కావచ్చు, అతను బోర్డు పెట్టాడు. ఏంటనంటే ఈరోజు ప్రభు దినము, ఈరోజు సెలవు అని ఒక ఫ్లెక్సీ పెట్టి రాయించాడండి. చూడండి, మరి పెట్రోల్ బంకు మరి కొన్ని మరి ప్రతిరోజు కొన్ని వేల బిజినెస్ కదండి. మరి ఒక్కరోజు మరి అది మూసేస్తే, అది మరి సెలవు పెట్టేస్తే, అది మానేస్తే ఎన్నో లక్షలు మళ్ళా లాస్ వస్తుంది కదండి, వ్యాపారం లాస్ వస్తుంది కదా. అయినా కూడా మరి తను దేవుని ప్రేమించిన బిడ్డ కాబట్టి మరి దేవుని మందిరానికి వెళ్ళాలనే ఉద్దేశంతో ఆ రోజంట సెలవు పెట్టాడంటండి. ధనాపేక్ష లేకుండా ఉండాలి మనము. ధనాపేక్ష ఉన్నారంట. అలాగే బింకములాడువారు, బింకములాడుతూ ఉంటారు. వారి మీద వీరికి చెప్పడము, వీరి మీద వారికి చెప్పడము, చాడీలు చెబుతూ ఉంటారు. అలాగే అహంకారులు. ఎవరండి? అహము, నా సంఘం పెద్దది, నా సంఘం లాంటి సంఘం ఉందా అని అహము కొంతమందికండి. చిన్న చూపు చూసేవారు కూడా ఉన్నారండి. ప్రేమ దేవుని బిడ్డలారా, అహంకారులుగా ఉండకూడదు. దూషకులు దూషిస్తూ ఉంటారు, ఎప్పుడూ ఇతరులను దూషించడమే వారి పని. ఏంటంటే దూషణనే, దూషణ చెప్పడమే. వీరి మీద దూషణలు, వాళ్ళ మీద దూషణలు, తనేదో మంచిగా ఉన్నట్టుగా మరి దూషపు మాటలు మాట్లాడేవారు ఉంటారు. తల్లిదండ్రులకు అవిధేయులు. కొంతమంది పిల్లలు అవిధేయత చూపిస్తూ ఉంటారు తల్లిదండ్రులకు. తల్లిదండ్రుల మాట వినరు, ఎదురాడు మాటలు.
అబద్ధపు మాటలు, మోసాలు చేస్తూ, దొంగతనం చేస్తూ, తల్లిదండ్రులకు విధేయత కలిగినటువంటి మరి పిల్లలు కూడా మరి ఉన్నారు, అలాంటి వారు ఉన్నారంట. అలాగే కృతజ్ఞత లేని వారు, కృతజ్ఞ కృతజ్ఞత లేని వారు కూడా మరి ఉన్నారంట. ప్రేమ దేవుని బిడ్డలారా, ఎవరైనా మనకు సహాయం చేస్తే మనం ఏం చేయాలండి? ప్రతిగా వారిని జ్ఞాపకం ఉంచుకోవాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? కృతజ్ఞత కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, దావీదుకు మరి యోనాతాను సహాయం చేస్తాడు కదండి. మరి ఆ సౌలు చేతిలో పడిపోకుండా మరి ఆ యోనాతాను సహాయం చేసినప్పుడు దావీదు ఆ సహాయాన్ని మర్చిపోలేదండి. మర్చిపోకుండా సౌలు చనిపోయాడు, యోనాతాను చనిపోయాడు, అందరు చనిపోయినప్పటికీ ఆయన రాజు అయిన తర్వాత మరి యోనాతాను కుమారుడు మెఫీబోషెతు అనే వ్యక్తి ఉన్నాడు కదండి. తనకి మరి కాలు లేదు, అవిటివాడు, కుంటివాడు అయినప్పటికీ మరి తన యొక్క తనని రాజ్యాన్ని తీసుకొచ్చి మరి బల్ల యొద్ద, రాజు భోజనం చేసే బల్ల యొద్ద మరి స్థానం ఇచ్చాడండి. ఎంత గొప్ప హృదయం అండి దావీదుది. కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుడు ఎన్నెన్నో మేలు చేస్తాడు. చేస్తే ఏమంటారు తెలుసా? కొంతమంది ఒక్క ప్రార్థనకి జవాబు రాకపోతే, ఒక్కటే ఒక ప్రార్థనకి జవాబు రాకపోతే ఏమంటారో తెలుసా? ఆ దేవుడు ఏం మేలు చేస్తాడండి నాకు, దేవుడు ఏం మేలు చేయలే, మరి మిగతా గతంలో చేస్తాడు కదా మేలులు, మరి వీటిని తలంచుకుంటూ దేవా ఇదిగో మా జీవితంలో ఈ కార్యం చేస్తావయ్యా, నీకు వందనాలయ్యా, నీకు స్తుతులయ్యా అని చెప్పాల్సింది పోయి ఒక్క విషయంలో సహాయం చేయనందుకు, ఒక్క ప్రార్థనకు జవాబు రానందుకు పూర్తిగా దేవుడు సహాయమే చేయలేదే అని అనే అనేవారు కూడా ఉన్నారండి. కృతజ్ఞత లేని వారండి వారు. అలాంటి వారు ప్రతి విషయంలో మనము కృతజ్ఞత చెల్లించాలి దేవునికి. హల్లెలూయా. అలాగే అపవిత్రులు, అపవిత్రమైన జీవితాలు జీవిస్తూ ఉంటారు, సాక్ష్యం ఉండదు. మందిరంలో మంచిగా ఉంటారు, బయట మాత్రము అసహ్యులుగా జీవిస్తూ ఉంటారండి. అలాగా ఉండకూడదని. అలాగే అనురాగరహితులు, అతి ద్వేషులు అంట. అతి ద్వేషులు అంటే ఎక్కువ ద్వేషం ద్వేషము, ఎక్కువగా ద్వేషం కలిగినటువంటి వారంట. అలాగే అపవాదులను, అజిత్రేంద్రులను, క్రూరులు, క్రూరంగా ప్రవర్తిస్తూ ఉంటారు. చూడండి, జంతువులు అంటే అవి క్రూర జంతువులు అడవిలో ఉంటాయి. అవి క్రూరంగా మరి వాటికి జాలి దయ ఉండదు కదండి, వాటిని క్రూర జంతువులు అంటారు. అలాగే మనుషులు కూడా జంతువులాగా ప్రవర్తిస్తారండి. మానవత్వం ఉండదు, మంచి ఉండదు, చిన్న పెద్ద ఉండదు, దుర్భాషలు మాట్లాడుతూ క్రూరంగా కఠినంగా మరి ప్రవర్తిస్తూ ఉంటారండి. అలాగే సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు. కొంతమంది మూర్ఖత, మూర్ఖంగా ఏదైనా చెప్తే మూర్ఖంగా జవాబిస్తూ ఉంటారండి అలాంటి వారు. అలాగే గర్వాంధులు, గర్వము, చాలా గర్వము కొంతమందికి. ఎందుకని దేవుని ఆశీర్వాదాలు రావట్లేదంటే మరి గర్వము, గర్వాన్ని బట్టి దేవుని సన్నిధిలో తగ్గించుకోవాలి. కొంతమంది ఉద్యోగాన్ని బట్టి గర్విష్ఠులుగా ఉంటున్నారు, అందాన్ని బట్టి, పేరును బట్టి, డబ్బులు బట్టి కూడా గర్విష్ఠులుగా మరి ఉంటూ ఉన్నారండి. అవన్నీ అవన్నీ కూడా ఉండకూడదని దేవుని కంటే సుఖభావము, సుఖానుభావమును ఎక్కువగా ప్రేమించేవారు ఎవరండి? దేవుని కంటే ఎక్కువ సుఖాన్ని ప్రేమిస్తారు. సుఖము, కష్టపడరు, మందిరానికి వస్తారు కానీ సేవకులే చేసుకుంటారండి. కానీ చూస్తూ ఉంటారు తప్ప అయ్యో సేవకులు వేసుకుంటున్నారు కదా అని సహాయం ఒక చెయ్యేద్దాము అని అనరండి. సుఖము రాగానే కుర్చీ కావాలి, రాగానే ఫ్యాన్ ఎక్కడుంది, ఫ్యాన్ ఓ ఫ్యాన్ ఎక్కడుంది కదా, ఫ్యాన్ స్ట్రేట్గా కుర్చీ వేసుకొని కూర్చోవడం సుఖము, సుఖానుభవం. చెమట రాకూడదు, ఒళ్ళు వంగకూడదు, పరిచర్య చెయ్యరు. ఇవన్నీ కూడా చీడ పురుగులండి. ప్రేమైన దేవుని బిడ్డలు, ఇవన్నీ చీడ పురుగులు. ఇవన్నీ ఏం చేస్తాయి? పంటను పట్టే చీడ పురుగులు పంట చేతి రాకుండా మరి ఆ పంటనంతా తినేస్తే ఎంత బాధ రైతుకి. మరి ఇవి మన శరీరాన్ని, మన ఆత్మను మరి ఎదగకుండా, దేవుళ్ళు ఎదగకుండా, దేవుడిచ్చే ఆశీర్వాదం, దేవుడిచ్చే ఆనందం, దేవుడిచ్చే సమాధానం పొందుకోకుండా అడ్డుగా ఉండే చీడ పురుగులు ఇవన్నీ కూడా మనము తొలగించుకోవాలి. ఈ యొక్క మరి ఈ సంవత్సరంలో చివరి దినాన తొలగించుకోవాలి. ఇలాంటివి కొలసి పత్రికలు కూడా ఉన్నాయండి, నేను చదివించట్లేదు, మీరు చదువుకోండి. కొలసికి రాసినటువంటి పత్రిక మూడు ఆరులో ఉంటాయి. ఇంకా కొన్ని గలతీయులకు రాసిన పత్రిక ఆ ఐదు పంతొమ్మిది, అక్కడ కూడా పదిహేను రకాల మరి శరీర కార్యాలు ఉన్నాయండి, మీరు చదవండి. ఇవన్నీ కూడా మన ఆత్మను, శరీరాన్ని దేవుని సన్నిధిలో ఎదగకుండా, ఆయన వాక్యంలో ఎదగకుండా, ఆయన ఆశీర్వాదాలు పొందకుండా అడ్డుగా ఉండే చీడ పురుగులు. వీటన్నిటిని ఏం చేయాలి? తొలగించుకోవాలి, తీసివేయాలి, విసర్జించాలి, మానుకోవాలి ఇవన్నీ. ఒకవేళ ఇవి మనలో ఉన్నాయేమో పరీక్షించుకుందామా ప్రేమైన దేవుని బిడ్డలారా? ఈ రోజు మరి చివరి దినము. ఎందుకని దేవుడు ఈ దినాన్ని మనకి ఇచ్చాడు? ఎంతో మంది గతించిపోయిన వారు ఉన్నారు కదా, నిన్నటి వరకు మరి గతించిపోయిన వారు ఎంతో మంది ఉండవచ్చు కదా. మరి ఈ దినము చూస్తున్నాం, ఈ రోజు మరి చివరి దినము దేవుడు ఒక అవకాశం మనకి ఇచ్చాడు. ఈ దినాన మరి మనము శుద్ధి చేసుకుందామని ఒక్క దినం మనకుంది. ఈ ఒక్క దినాన కొన్ని గంటలైతే మరి ఈ సంవత్సరం అయిపోతుంది, కొత్త సంవత్సరం రాబోతా ఉంది. ఆ కొత్త సంవత్సరంలో మనం ఎలా ఎలా అడుగు పెట్టాలి? ఈ పాత హృదయంతో, ఈ పాత అలవాట్లతో, ఈ పాత తలంపులతో మనం అడుగు పెట్ట అడుగు పెడదామా? అలా అడుగు పెడితే మరి ఆశీర్వాదాలు వస్తాయా? రావు. కాబట్టి దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే మరి ఆ నూతన సంవత్సరంలో మనం ఎలా పరిగెత్తాల, ఎలా అడుగు పెట్టాలంటే నూతన సృష్టిగా మారి నూతన స్వభావం పొందుకొని ఆ నూతన సంవత్సరంలో మనం అడుగు పెడదామండి. దేవుడు మరి ఆ నూతన సంవత్సరంలో ఎన్నెన్నో దేవుడు మనకి వాగ్దానాలు దాచి ఉంచాడు. ఆ వాగ్దానాలన్నీ అలాగే ఆశీర్వాదాలన్నీ మనం స్వతంత్రించుకోవాలంటే మరి ఇవన్నీ కూడా మనము విసర్జించుకోవాలి, విడిచిపెట్టాలి, మానుకోవాలి. ఇవన్నీ మానుకున్నప్పుడే దేవుని ఆశీర్వాదాలు మనము పొందుకుంటాం. అయితే ఒక మాట నేను చదివి మరి వినిపిస్తానండి. మరి దేవుని ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి అని అంటే చూడండి, యోహాను రాసినటువంటి సువార్త అండి, యోహాను రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము నాలుగు నుండి కొన్ని వచనాలు చదువుతానండి. యేసు ప్రభుల వారు చెప్పినటువంటి మాటలు ఇవి. నాయందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగో ఫలించదో అలాగే నాయందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలించరు. మనము ఎవరిలో ఉండాలండి? మన దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే మనం ఎవరో నిలిచి ఉండాలంటే దేవునిలో మనం నిలిచి ఉండాలి, మనలో దేవుడు నిలిచి ఉండాలి. అంటే దేవుని వాక్యం మనలో ఉండాలి. ఈ వాక్యము మన గుండెలో ఉండాలి, మన హృదయంలో ఉండాలి. అప్పుడే మనము నిలిచి ఉంటాము. ఒక తీగ ఉందండి, మరి తీగ ఆ ఆ తీగలు వచ్చే చెట్లు మనకు తెలుసు కదండి. ఆ తీగే మల్లె మల్లె పందిరి కానీ, అలాగే కొన్ని చిక్కుడు విత్తనాలు కానీ, అవన్నీ పందిరి పందిరి పాకే తీగలు కదండి. మరి అవి తీగలు చక్కగా మరి రావాలంటే ఏం చేస్తామండి? ఒక సపోర్ట్ కర్రకి దానికి ఒక మరి చూపిస్తాం, దానికి ఆ తీగని మరి దానికి చూపించినప్పుడు, దానికి చుట్టినప్పుడు ఆ తీగ ఏం చేస్తుందంటే ఆ కర్రకు అంతా చక్కగా అల్లుకొని చక్కగా ఎదిగి మంచి మరి కూరగాయలు, చిక్కుడుకాయ కావచ్చు, బీన్స్ కావచ్చు, అవన్నీ కూడా మనకు వస్తాయి కదండి. మరి మనము తీగలము, యేసయ్య ద్రాక్షవల్లి, ఆయనతో మనం అంటుకట్టబడాలి, ఆయనతో మనం అంటుకట్టబడాలి, ఆయనలో మనం ఉండాలి. మనలో ఆయన వాక్యం నిలిచి ఉంటేనే మనము ఫలిస్తాము. ఇంకా నేను చదువుతానండి, ఐదవ వాక్యం చదువుతాను. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. నాయందు మీరు మీరును మీ యందు నా మాట నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. నాయందు మీరును మీ యందు నా మాట నిలిచి ఉండిన ఎడల, మన యందు దేవుడు ఉండాలి, దేవుని యందు మనం ఉండాలి. అలా మనము దేవునిలో అంటుకట్టబడి దేవునిలో ఫలిస్తూ దేవునిలో ఎదుగుతూ ఉన్నప్పుడు మనం ఏది అడిగినా, ఏది ప్రార్థన చేసినా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అయితే ప్రార్థన చేసే విషయంలో మాత్రం మనం ఏమి అడుగుతున్నామో జాగ్రత్తగా అడగాలి. కొంతమంది యాకోబు అంటాడు, మీరు సుఖభోగాల నిమిత్తం అడుగుతున్నారు కాబట్టే మీకు దొరకట్లేదు. సుఖభోగ నిమిత్తం కాదు అడగవలసింది, అవసరం కొరకు అడగండి. చూడండి, ఇప్పుడు మందిరానికి రావడానికి మరి మరి కష్టం అవుతుంది, కారు కావాలని ప్రార్థన చేస్తున్నారు అనుకోండి. అయ్యా మరి మేము చాలా మంది ఉన్నాము, ఐదు మంది ఉన్నాము, వెళ్ళడానికి చాలా కష్టం అవుతుంది, మందిరం వెళ్ళడానికి కష్టం అవుతుంది అయ్యా, సమయానికి చెరువులేక చేరుకోలేకపోతున్నాం, మాకు ఒక మంచి కారు అయ్యా అని నువ్వు ప్రార్థన చేసావు అనుకోండి, అది సబబము, అది మంచి కొరకు అడుగుతున్నావు, చర్చికి రావడానికి అడుగుతున్నావు కాబట్టి నీకు దేవుడు ఇస్తాడు. అదే కానీ అంతేగాని అయ్యా ఇదిగో పక్కకున్న వారు మా ఇంటి పక్క వారే మంచి కారు కొన్నారు, వారికంటే పెద్ద కారు మాకు కావాలి అని నువ్వు అడుగుతున్నావు అనుకోండి, అది దేని కొరకు అడుగుతున్నావు? సుఖభోగుల నిమిత్తం అడుగుతున్నావు, గర్వముతో అడుగుతున్నావు, ఇదిగో మన దగ్గర ఉంది నా దగ్గర ఉండాలి అని అడుగుతున్నావు. కాబట్టి అలాంటి అడిగితే దేవుడు ఇవ్వడండి. ప్రేమను దేవుని బిడ్డలారా, మనం ఆయనలో నిలిచి ఉండాలి, ఆయన మనలో నిలిచి ఉండాలి. అప్పుడు మనం అడిగినప్పుడు దేవుడు మనకు అన్ని కూడా అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఈరోజు మనం మరి దేవుడు మనతో మాట్లాడిన మాట ఏంటి? ఇదిగో పంటను పాడు చేసే చీడపురుగులు ఉన్నట్లే మన హృదయాన్ని, మన తలంపులను, మన శరీరంలో పాడు చేసే చీడపురుగులు ఉంటాయి. వాటన్నిటిని మనం తొలగించుకొని ఇదిగో దేవుళ్ళో ఎదిగినప్పుడు, దేవునితో అంటుకట్టబడ్డప్పుడు, ఆయన వాక్యంలో ఎదిగినప్పుడు మనం ఏది అడిగినా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, పంటకు పట్టే చీడపురుగు గురించి నాయన మరి నాయన మేము చదివాము. అవి పంటను ఎలాగైతే నాశనం చేస్తాయో, మరి మనుషులను ఆత్మను మరి పాడు చేసే కొన్ని చీడపురుగు లాంటి మరి ప్రభా మరి నాయన కార్యాలను, శరీర కార్యాలను మాకు చూపించారు తండ్రి. వాటన్నిటిని తొలగించుకొని నూతన సృష్టిగా మారి అయ్యా నీలో ఫలించి నీతో అంటుకట్టబడి ప్రభువా ఈ యొక్క నూతన సంవత్సరంలో అడుగుపెట్టే భాగ్యాన్ని నాకు మాకు అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాల సమయంలో నీ మాటలు వింటున్న ప్రియబిడ్డలందరినీ పేరు పైన జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఏవైతే మేము నాయన మరి చదివామో అవన్నీ కూడా ఏది కూడా మరి నాయన ఉండకుండా ప్రభువా తండ్రి యేసయ్య మరి నీ యొక్క గుణగుణాలు కలిగి నాయన మేము జీవించినట్లుగా, నీ యొక్క స్వభావము కలిగి, నీ యొక్క నాయన పోలిక కలిగి మేము ఈ లోకంలో జీవించినట్లుగా సహాయం చేయమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభలు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామం బట్టి ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. ప్రభు కృప మీకందరికీ తోడే ఉండును గాక. అడ్వాన్స్గా మీకందరికీ wish you happy new year అండి. ఈ సంవత్సరం అంతా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈ సంవత్సరం అంతా మరి దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క కృప మీకు మరి ఎల్లప్పుడూ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.